హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా నిజంగా పాదాభివందనాలండి. ఇలానే నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చుతాయని, నచ్చినట్లుగా నేను చేస్తానని అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఇది Sweet corn అండి, నేను తీసుకున్నాను ఇప్పుడు. Sweet corn మామూలుగా మనం డైలీ ఒక వన్ వీక్ ఒకసారి, వన్ మంత్కి ఒకసారి తీసుకుంటాం. కానీ అవి ఎలా వండాలి అంటే ఎలా అవి ఉడికించాలి అన్నది చాలామందికి తెలియదండి. తెలియక మామూలుగా తొక్కల పైన ఉన్న లేయర్స్ తీసేసి కార్న్ కుక్కర్లో వేసేసి ఉడికిచ్చేసుకుంటూ ఉంటాం కదా. అది కాదండి పద్ధతి. Sweet corn తెచ్చుకున్న తర్వాత పైన ఒక్క లేయర్ మాత్రమే తీసుకోండి. నేను ఇప్పుడు తీసి చూపిస్తున్నాను కదా, ఆ ఒక్క లేయర్ తీసి అక్కడ కొంచెం ఎత్తుగా ఉంటుంది చూసారా, అది కూడా కట్ చేయండి. ఆ తర్వాత లాస్ట్లో ఆ చివర కత్తెరతో కట్ చేయండి. ఎంతవరకు అయితే కార్న్స్ ఉంటాయో అంతవరకు ఉంచేసి మిగిలిందంతా కట్ చేసేసేయండి. ఇలాగ పైన లేయర్ ఎందుకు కట్ చేయాలంటే అవి కింద పడిపోయి ఉండొచ్చు, లేదంటే లారీల మీద ఎక్కించేటప్పుడు అలా కాళ్ళు తగలచ్చు, ఏదైనా అవ్వచ్చు కదా. అందుకని పైన లేయర్ వరకే మనం తీసుకొని మిగిలిన లేయర్స్ అన్ని అలా వదిలేసేయండి. ఈ విధంగా రెండు, నేను మూడు తీసుకున్నాను, మూడు కూడా ఇదే విధంగా నేను పైన లేయర్స్ వరకే తీసుకుంటున్నాను. ఇది చూసారా, ఈ Sweet corn కొద్దిగా మచ్చలు మచ్చల్లాగా కూడా వచ్చేసింది. పైన లోపల కార్న్ బాగానే ఉంటుంది, కానీ పైన లేయర్ మాత్రమే మచ్చ వచ్చింది. అందుకని మీరు ఆ పక్క ఈ పక్క కూడా అలా తీసేసి ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను నేను. వేయండి. వేసిన తర్వాత మామూలు నీళ్ళే పోసుకోండి. నీళ్ళు పోసి ముందు ఇలా లేయర్స్ మీదే, అంటే తొక్క మొత్తం తీయకుండా శుభ్రం చేసుకోవాలి. ఇవి ఇలా చేసుకున్న తర్వాత మీరు దాచుకోవాలనుకున్నా కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఒక కవర్ చుట్టేసుకొని, ఒక పాలిథిన్ కవర్ కానీ లేదా ఏదైనా కవర్ లాంటిది, లేదా మనకి ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి బాక్సులు కూడా వస్తున్నాయి కదా, ఆ బాక్స్లో అయినా కానీ మీరు వేసేసుకొని ఇలా నీట్గా తుడుచుకున్న తర్వాత, అంటే కడిగేసి తుడుచుకోండి, క్లాత్కి తుడిచి కొంచెంసేపు ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అంటే ఇది ఏంటంటే ఎలాంటి ఫంగస్ అన్నది కూడా చేరకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. అందుకని ఈ విధంగా కడుక్కోవాలండి. మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఒక తపాల్లోకి అయితే నేను తీసుకున్నాను, అవి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఎందులో అయితే మనం ఉడికించుకుంటామో అందులో నేనైతే నీళ్లు పోసాను, కొద్దిగా ఎక్కువ కాదు. నీళ్లు పోసి కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. బాగా నీళ్లు కెర్లిన తర్వాత మనకి బెజ్జాలతో ఒకటి ఉంటుంది కదా జల్లెడ, మనం బియ్యం కానీ ఏమైనా వడపోసుకోవడానికి, అలాంటి జల్లెడ నేను పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇప్పుడు ఈ Sweet corn ఆ లేయర్స్ అలానే వదిలేసేయండి, లేయర్స్ తీయొద్దు. మామూలుగా మనం ఏం చేస్తాం, నీళ్ళల్లో వేసేస్తాం లేయర్స్ తీసి. అలా ఎప్పుడు ఉడికించకండి, చాలా పోషకాలు కలుగుతాయి అన్నమాట. ఇది అంటే ఎక్కువ పోషకాలు కలిగిన దాంట్లో ఇది నెంబర్ వన్ స్థానంలో ఉంది. అందుకని ఈ మన నీళ్ళల్లో ఉడికించేస్తే తొక్క తీసేసి పోషకాలన్నీ పోతాయండి.
మనం తిన్న దాంట్లో హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు మనకి, నాకు తెలిసినంత వరకు. అందుకే మేము ఎప్పుడు కూడా ఇదే విధంగా ఉడికించుకుంటాము. ఇలా ఆవిరి పెట్టుకోవాలి. ఆవిరి పెట్టుకొని పైన ఒక తపాలా ఆవిరి పోకుండా మీరు పెట్టుకోండి, మూత కానీ తపాలా కానీ. ఇలా ఒక ఇరవై నిమిషాల వరకు అలా మనం మగ్గించుకుంటే ఆవిరికే అవి ఉడికిపోతాయండి. Sweet corn మామూలుగానే మెత్తగా ఉంటుంది. ఇలా ఉడికించుకున్నాం కాబట్టి మనకు అసలు ఇబ్బందే ఉండదు. నాకైతే చెయ్యి అయితే కాలిపోయింది తీసాను, కానీ ఆ పైన ఉన్న లేయర్స్ ఎంత సాఫ్ట్గా అయిపోయాయో. నీళ్ళు చూడండి, నేను పోసిన దాంట్లో సగం కరిగినాయి, సగం అట్లానే ఉండిపోయినాయి. అప్పటికే మనకి ఇవి ఉడికిపోయాయి. ఇప్పుడు ఆ పైన ఉన్న లేయర్స్ మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఎందుకంటే ఆ చివర ఈ చివర మనం కట్ చేసేసుకున్నాం కాబట్టి లేయర్స్ వస్తాయి. కానీ నీట్గా ఉంటాయండి, చాలా నీట్గా ఉంటాయి. నాకు చేయి కాలుతుందని చెప్పి నేను ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. కానీ ఆ లోపల మనకి చిన్న చిన్నగా వస్తుంది చూసారా, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అది కూడా మనకి చాలా ఈజీగా వస్తుంది. పొడిగా ఉన్నప్పుడు మనం తీసినప్పుడు మనకు అసలు రాను కూడా రాదండి, అంటుకుంటూ ఉంటాయి. అలా కాకుండా ఇలా మీరు ట్రై చేసి చూడండి, అవి కూడా లేయర్స్ లాగా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. చాలా మీకు పని చాలా వరకు సేవ్ అవుతుంది. చాలామంది అనుకోవచ్చు, చాలామంది ఆ దీనికి ఇంత హంగామా అవసరమా అని. కాదండి, మనం తినే కొన్ని ఐటమ్స్కి మన జాగ్రత్త మనకు చాలా అవసరం అని నా అభిప్రాయం, అంతే. మీ అభిప్రాయం మీ ఇష్టం, నేను కాదనట్లేదు. కానీ నేను చేసి మీకు చూపిస్తున్నాను, నచ్చితే మీరు స్వీకరించండి. ఇప్పుడు ఆ చివర కొద్దిగా నేను తీసి చూపిస్తున్నా, ఉడికిందో లేదా అని డౌట్ ఉండొచ్చు కదా, అందుకని అలా చాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇవి కట్ చేసేటప్పుడు కూడా ఇలాగా మనకు కొద్దిగా గ్యాప్ ఉంటుంది చూసారా, ఆ గ్యాప్లో చాక్ కానీ స్పూన్ కానీ అట్లకడ కానీ ఏదో ఒకటి పెట్టేస్తే మనకి లేయర్ లేయర్లుగా అంటే గింజలు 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 మొత్తం బయటకు వచ్చేస్తాయి. చాలామంది కూడా ఈ గింజలు తీయడానికి కూడా కష్టపడుతూ ఉంటారండి. అవసరం లేదు, ఈ విధంగా మీరు తీసేసుకోవచ్చు. చాకుతోనైనా కానీ మొత్తం బయటికి లాగేయచ్చండి. నేను చూపించిన విధంగా మీరు చేశారంటే చూడండి ఎలా వస్తున్నాయో బయటికి, గింజ గింజ మొత్తం వచ్చేస్తుంది. కానీ నేను కొంచెం ఒక గింజని రెండు గింజలు చేసుకుంటున్నాను నేను చేసే రెసిపీ కోసం. ఇలా ఈ విధంగా తయారు చేసుకుంటున్నాను. Sweet corn అన్నది డైరెక్ట్గా తినొద్దు, నేను చేసిన విధంగా చేసి తినండి, రుచి చాలా బాగుంటుంది. దానికోసమే ఈ విధంగా తయారు చేసుకుంటున్నాను నేను. నేను తీసుకున్నది ఒక కాన్ తీసుకున్నాను, మూడు ఉడకపెట్టాను. ఒక కాన్ అయితే ఇప్పుడు నేను స్వీట్ చేసుకుంటున్నాను. అందుకని Sweet corn అన్నది ఏదైనా చేసుకోవచ్చండి, మన ఇష్టం. అందుకు నేను చిన్న కప్పుతో ఒక కప్పు పంచదార తీసుకున్నాను. పంచదార మాత్రమే మనం ఇది యూస్ చేసుకోవాలి. పంచదారలో నీళ్ళు అస్సలు పోయకండి, దానంతలా అదే మనం కరగాలి. సిమ్లో పెట్టుకోండి, పెట్టుకుంటే మెల్లిగా అదే కరిగిపోతుంది. పంచదార అంతా కరిగిపోయి మనకి లిక్విడ్ రూపంలో కనిపిస్తుంది ఎర్రగా.
మీకు మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. నేను చేసే వీడియోస్లో మీకు ఏదైనా తేడాగా అనిపిస్తే కూడా మీరు నాకు చెప్పచ్చు కామెంట్స్ రూపంలో, ఇబ్బంది ఏం లేదు. అభిప్రాయం చెప్పడంలో తప్పేమీ లేదండి. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ Sweet corn ఉంది కదా, అది అందులో వేసేసుకోండి. వేసేటప్పుడు మాత్రం మీరు కాస్త మంట బాగా తగ్గించండి, లేదా స్టవ్ కట్టేసైనా కానీ వేసుకోండి, స్టవ్ మీద ఉండంగా వేయొద్దు. ఈ విధంగా వేసుకున్న తర్వాత కలపండి. కలిపితే పంచదార మొత్తం కూడా Sweet కార్న్లోకి కరుగుతుంది. అప్పుడు మళ్ళీ మీరు స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనకి మళ్ళీ పంచదార కరగడం మొదలవుతుందండి. కరిగి మళ్ళీ మనకి నీళ్ళలాగా లిక్విడ్ లాగా వస్తుంది. అలా వచ్చేంత వరకు మీరు ఉంచుకోవాలి. ఉంచుకుంటే ఉంచుకుంటే ఏమవుతుందంటే Sweet corn లోపలికి ఆ పంచదార అన్నది వెళ్తుంది. ఇప్పుడు నేను వేసింది సాల్ట్ వేసానండి, రుచికి సరిపడా వేసుకోండి. కారం కొద్దిగా చిటికెడు వేయండి, అంతకన్నా ఎక్కువ వేయొద్దు కారం మాత్రం. Sweet corn కాబట్టి కారం ఒక్క చిటికెడైనా వేసుకోండి, అసలు వేయకుండా అయితే ఉండొద్దు. ఇప్పుడు బాగా కలుపుకోండి. ఉప్పు కారం వేసాం కాబట్టి కలపండి. కొంచెం మనకి పంచదార పాకంలాగా ఉంది చూసారా, అవి కూడా పూర్తిగా ఇంకిపోవాలి. ఇంకిపోయిన దాకా మీరు ఉంచండి సిమ్లో, ఇంకిపోయిద్ది. ఇంకిపోయిన తర్వాత చాట్ మసాలా కొద్దిగా ఒక అర స్పూన్ వరకు వేసుకోండి. వేసి బాగా మిక్స్ చేయండి. ఇంకా చిక్కబడుతుంది మనకి, అంటే ఇంకొంచెం గట్టిగా అవుతుంది. చాలా చాలా ఫేమస్ హోటల్స్లో అండి ఇలా చేస్తూ ఉంటారు, ఇస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయండి, అవన్నీ మనకు తెలియదు కానీ చాలా బాగుంటుంది. ఇదైతే మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలా ఈ విధంగా పూర్తిగా గట్టిగా అయిన తర్వా అయ్యేంత వరకు మీ స్టవ్ మీద ఉంచుకొని అలా వేడి మీద తీసి మీరు ఒక గిన్నెలో కానీ ఒక ప్లేట్లో కానీ తీసేసుకోండి. తీసుకొని ఆ వేడి వేడిదే స్పూన్తో చక్కగా తింటూ ఉంటే సాయంత్రం పూట స్నాక్స్గా చాలా బాగా నచ్చుతుందండి పిల్లలకి. ఎప్పుడు Sweet corn ఉడకపెట్టి ఇవ్వడం కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేయాలి. ఎలా ఉందా అన్నది కూడా మీరు కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.